హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
Parliament ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలకే గ్యాస్, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకాలు ప్రారంభించిందని బిజెపి ఎంపీ బండి సంజయ్ ఆరోపించారు. ఎన్నికలు ముగియగానే వాటిని నిలిపివేస్తుందని జోస్యం చెప్పారు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని కాంగ్రెస్ అంటోందని, ఆ కనెక్షన్లు మొత్తం ప్రధాని మోదీ ఉచితంగా ఇచ్చినవేనని బండి సంజయ్ అన్నారు.
ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, అక్క ఇంకో పది రోజుల పాటు ఎన్నికల కోడ్ వస్తుంది. ఇలా తొంభై ఎనభై రోజులు అయిపోయింది. ఎనభై రోజుల్లో కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారెంటీలు అమలు చేయలే. ఇక రేపు ఎల్లుండి చేంజ్ చేస్తారంటే ఇక గ్యాస్ ఇస్తా అంటారు. నీకు ఐదు వందల గ్యాస్ నువ్వు ఇస్తున్నావు, మీకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది ఎవరక? మోడీ గారు ఇచ్చింది కదా. అది చెప్తలేరు, అది చెప్తలేరు. మేము ఐదు వందల రూపాయలకి సిలిండర్ రేపటి ఇస్తున్నాం తీసుకోండి అంటున్నారు. రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తారంట. ఇంకా రెండే అయ్యా. అవి రెండిచ్చి ఏం చేస్తారంటే కథం చేతులు ఇక మళ్ళీ ఓట్లు వేసుకుంటారు, ఇక మళ్ళీ ఓట్లు వేసుకుంటారు. ఇక మీరు రెండు వేల ఐదు వందల పైసలు మీ అకౌంట్లో పడాయి, నాలుగు వేల రూపాయలు పెన్షన్లు రావు, పదిహేను వేల రూపాయలు రైతు బంధు రాదు, రెండు లక్షల రుణమాఫీ రాదు, ఇలా ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు రావు, ఏమి రావు. ఇవి రెండు ఇటు పెట్టి ఎన్నికల తర్వాత ఓట్లు వేసుకొని మళ్ళీ చేతులు వచ్చేస్తారు. ఇది వాళ్ళ పని. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు, ఇవన్నీ ఇయ్యడానికట రేషన్ కార్డు ఉండాలట. మరి పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా కేసీఆర్ సారు ఇయ్యలేదని చెప్పి ఇదే కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు మాట దాకా. పది లక్షల మందికి రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నాక రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ వస్తుంది, బియ్యం వస్తుంది, అన్ని వస్తాయి. మరి రేషన్ కార్డు ఇయ్యాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళు మొన్నటిదాకా కేసీఆర్ తిట్టాడు. కేసీఆర్ పట్టెపాసి మాటలతో మోసం చేసి మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయాలి, ఈ పది లక్షల మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చి అప్పుడు ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామనాలి. మరి ఎన్నికల ముందు ఏం చెప్పాలి, మోడీ గారు పైసలు ఇస్తేనే ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామనాలి. రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పాలి. అప్పుడేమో అందరికి ఇస్తాన్నారు, ఇప్పుడేమో రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇస్తారట, కానీ రేషన్ కార్డు ఇయ్యరట. అప్పుడేమో వంద రోజుల లోపల పూర్తి చేస్తున్నారు, అప్పుడని పూర్తి చేస్తాం, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామంటున్నారు. ఇప్పుడేమంటున్నారు, కేంద్రం ఏమి ఇస్తలేదు, ఇలా కేవలం రెండు గ్యాస్ మాత్రము కరెంటు మాత్రమే ఇస్తాం, మిగతాయి మాత్రం ఇయ్యమంటున్నారు. ఇలా ఒక్కసారి ఆలోచనక ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి.